జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరదరాజులరెడ్డి గారి నాయకత్వం, వరదరాజులరెడ్డి గారి నాయకత్వం. కోరుతున్నాం మన ఫ్యాన్స్ గురించి మన
వేదికలు అలంకరించిన పెద్దలకు, గౌరవనీయులు వరదరాజులరెడ్డి గారికి మరియు పెద్దలకు అందరికీ నా నందమూరి అభిమానులకు.
ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి సోదరునికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చాలా పట్టుదల మనిషి, ఏదన్నా అనుకుంటే సాధించగలిగే సమర్థత కలిగిన వ్యక్తి. చదువుకునే రోజుల్లో కూడా ఆయన కృష్ణా జిల్లాలో వాళ్ళ ఊరు నుంచి సైకిల్లో వచ్చి చదువుకునేవాడు, నిమ్మకూరు నుంచి. అట్లా చదువుకొని పట్టుదలగా ఏదో ఉద్యోగం సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగంలో చేరి సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం చేస్తూనే ఆయన మా సినిమా ఫీల్డ్లోకి పోవాలనే ఒక మంచి ఆలోచనతో దానికి రాజీనామా చేసి సినిమాలలో చేరడం జరిగింది. సినిమాలలో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చినాడు. రాష్ట్రంలోనే కాదు, తమిళనాడులో కాదు, కర్ణాటక కాదు, ఎక్కడ చూసినా కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అంటే విపరీతమైన ప్రజల్లో క్రేజ్ సంపాదించుకున్నాడు. ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క ఎక్కడైనా కూడా ఏదైనా చేయాలనుకుంటే ఉండబడిన పట్టుదల మీదనే చేయగలగాలనుకుంటే రాత్రిలే పగలులే అంత కష్టపడి సినీ నటుడుగా ఆయన పెద్ద గొప్ప ప్రసిద్ధి చెందినాడు. కాబట్టి నటనలో కృష్ణుడుగా, రాముడుగా, రకరకాల వేషాల్లో ఆయన దుర్యోధనుడుగా ఎన్నో రకాల వేషాలలో ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసును ఆకట్టుకున్నాడు ఆయన. అటువంటి నటనా సార్వభౌముడు ఆయన, గొప్ప వ్యక్తి నటనలో. ఆ నటనలో ఉండబడిన పరిస్థితుల్లో అప్పుడు 1983కు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈయన అప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రితో ఏదో ఒక రాజ్యసభ సీటు కావాలని పోయి అడిగినాడు. రాజ్యసభ సీటు కావాలని పోయి అడిగింటే ఏదో ముందు ఇద్దామన్నారు, మళ్ళీ తిరస్కరించినారు. తిరస్కరించినారు కాబట్టి ఆయన ఒక పట్టుదల బట్టి ఒక ప్రతిన పూనినాడు. ఈ రాష్ట్రంలో పార్టీని స్థాపించి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి వీళ్ళందరినీ ఎందుకు నేను యాచించడము, నేనే ముఖ్యమంత్రి అయిదామని ఒక మంచి నిర్ణయం తీసుకొని 1982లో పార్టీని స్థాపించినాడు. ఆ పార్టీ స్థాపించినాడు ఎందుకంటే సినీ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్ అంతా కూడా ఆయనకు బాగా ఉపయోగపడింది జీవితంలో. అన్ని రకాల సినీ ఫీల్డ్ను ఉపయోగించుకుంటూ ఆయన నటన సార్వభౌమత్వాన్ని ప్రజలకు అందిస్తూ రాజకీయాలలో కూడా అగ్రగామిగా ఆయన తయారైనాడు. రాత్రి పగులు అనే భేదం లేకుండా పార్టీని స్థాపించిన తర్వాత రాత్రిపూట రాష్ట్రం అంతా వ్యాన్లోనే తిరిగి, అప్పుడు సమైక్య ఆంధ్ర రాష్ట్రం, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కాదు అది తెలంగాణ మనం కలిసిన రాష్ట్రంలో రాత్రి పగుళ్ళు 9 నెలలు విపరీతమైన పర్యటన చేసినాడు. చేసి రాత్రి పగుళ్ళు బస్సులోనే పండుకోవడము, బస్సులోనే ఆయన ప్రయాణం చేయడం బస్సులోనే. ఆ మాదిరిగా రాష్ట్రం అంతా తిరిగి పార్టీని బలోపేతం చేసి ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆ తెలుగుదేశం పార్టీని రాష్ట్రమంతా తిరిగి ఎక్కడ చూసినా కూడా వాడవాడల రోడ్లన్నీ కూడా జిల్లాలు జిల్లాలంతా చుట్టుముట్టినాడు. ఆ కారణంగా ప్రజల్లో ఆయన నట సార్వభౌముడుగా ఎన్నో రకాల వేషాలు వేసిన ప్రజల మనసును ఆకట్టుకునే వ్యక్తిగా ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పెట్టినారు. ఎన్టీ రామారావు వస్తున్నారంటే రాత్రి మగులు కాచుకునేవాళ్ళు. ఒక్కొక్కసారి 10 గంటలు ఆలస్యం అవుతా ఉన్నింది. 10 గంటలు ఆలస్యం అయితేనే కూడా ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలందరూ కాచుకొని ఉండేవాళ్ళు. ఆయన అట్లా పార్టీ స్థాపించినాడని అంటాడు ఆయన ప్రజల్లో ఒక విపరీతమైన అభిమానము, క్రేజ్ పుట్టుకొచ్చింది. ఆ క్రేజీ అభిమానాన్ని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి దానిని క్యాచ్ చేసుకున్నాడు. చేసుకొని పార్టీని స్థాపించినాడు. పార్టీలో ఆయన 1983లో టికెట్లు ఇచ్చేటప్పుడు ఎవరికి బస్సు కండక్టర్లకు టికెట్లు ఇచ్చినా గెలిచినారు. మన చిత్తూరు జిల్లాలో ఆయన ఒక ఆయన ఉన్నాడు బస్సు కండక్టర్, బగ్గిడి గోపాల్. ఈ మాదిరిగా ఎందుకంటే అప్పుడు కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏమో ఇదేమవుతుందిలే, ఇదే చంద్రబాబు అన్నాడు, దాంతో ఏమవుతుంది మా మామ పెట్టిన పార్టీతో అని ఆయన కాంగ్రెస్లోనే ఉండి పోటీ చేసినాడు 83లో చంద్రబాబు. ఆయన మీద వెంకటరామనాయుడు అని ఒక ఆయన, ఒక పెద్ద వయసు 60-70 సంవత్సరాల వయసు కలిగిన ఆయన్ను ఎన్టీ రామారావు పోటీ పెట్టించినాడు. పోటీ పెడితే చంద్రబాబు ఓడిపోయినాడు. తర్వాత ఓడిపోయిన తర్వాత ఎన్నికల్లో పార్టీ విపరీతమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలో ఎవరెవరో కొత్త మంత్రులు, మన కడపలో రామ్మోహన్ రెడ్డి కూడా మంత్రి అయినారు. టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా గెలిచినారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన టైం కానీ, ఎన్టీ రామారావు గారి మీద ఉండబడిన విపరీతమైన అభిమానం కానీ, ఇవన్నీ కలిసికట్టుగా వచ్చి ఎన్టీ రామారావును ముఖ్యమంత్రి చేసినాయి. 1983లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు. ఏదైతే పట్టుదలగా ఆ రోజు నాకు రాజ్యసభ సీటు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి నేను పట్టుదలగా తిరిగి రాష్ట్రం అంతా కూడా పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కాగలిగినాడు. అటువంటి గొప్ప నాయకుడు. అతను చాలా మొండితనం, తను అనుకునేది చేయాల. ఆయన శరీర దైనందిన కార్యక్రమాల్లో రాత్రి 9:30 10కి లోపల పండుకుంటే పొద్దున్న 2-3 గంటలకు లేస్తాడు. ఆయన పట్టుదల చేస్తాడు, పెద్ద వ్యాయామం చేస్తాడు, ఒక గంట గంటన్నర, 4:30 5కు 5:30కే బాగా భోంచేస్తాడు. అప్పుడు 5, 5, 5:30 నుంచి రండి అంటే అంటాడు ప్రజల్ని ఉండి కూడా. నేను కూడా 1985లో ఎమ్మెల్యే అయిన ఆయన ఆశీర్వాదం వలన అప్పుడు రమణారెడ్డి గారు ఇప్పుడు ప్రొద్దుటూరులో 83లో టికెట్ ఇచ్చింది.
నన్ను కూడా అడిగినారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డితో నేను ఉన్నాను కాబట్టి నేను రాజశేఖర రెడ్డి వదిలిపెట్టుకొని పోలేకపోయినా. నన్ను వచ్చి అడిగినారు, ఇదే రామురెడ్డి, కడప రామురెడ్డి వచ్చి అడిగిపోయినారు. కానీ నేను ఈ పార్టీలో నాకు కూడా చంద్రబాబుకి ఎట్లా పార్టీ ఇది ఎక్కడ అధికారంలోకి వస్తుందని ఆయన కొన్నిందో నాకు అట్లనే ఉండి ఆ పార్టీలోకి 83లో పోలేకపోయినా. కాబట్టి 85లో మళ్ళీ రమణారెడ్డి అప్పుడు ఎన్టీ రామారావు పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు హార్ట్ ఆపరేషన్ అవసరం పడింది. ఎవరికి? ఎన్టీ రామారావు గారికి. Heart operation, open heart surgery చేయించుకోవాలని అమెరికాకు పోయినాడు. అప్పుడు అమెరికాకు పోయిన సందర్భంలో అప్పుడు సహచరుడుగా ఉండబడిన నాదెల్ల భాస్కరరావు అని ఆయన ఎమ్మెల్యేలందరినీ కూడగట్టుకొని మంత్రివర్గంలో మెజారిటీ లేదని, ఎన్టీ రామారావు మీద మెజారిటీ లేదని ఎక్కువ మంది ఎమ్మెల్యేలను సేకరించి ఆయన ముఖ్యమంత్రి ఎన్టీ రామారావును తొలగించి ముఖ్యమంత్రి అయిన నాదెల్ల భాస్కరరావు. మళ్ళీ తర్వాత ఒక 20 రోజులకు ఆయన మళ్ళీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఒక 2 నెలలు టైం తీసుకొని మళ్ళీ ఎమ్మెల్యేలందరినీ కూడగట్టి అప్పుడు ఉండబడిన రామ్లాల్ అనే గవర్నరు ఈ నాదెల్ల భాస్కరరావు గారికి కొంతమంది ఎమ్మెల్యేలు ఉండినా లేకపోయినా మామూలు మనుషులను చూపించి ఎమ్మెల్యేని కూడా ఆయన రైట్ వేసుకొని ఈయన ముఖ్యమంత్రిని చేసినాడు నాదెల్ల భాస్కరరావు. మళ్ళీ 3 నెలల తర్వాతనే మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడుండే మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు దగ్గర చేరినాడు. అల్లుడు కదా ఆయన, అల్లుడు అన్ని రకాల శత్రుత కలిగిన వ్యక్తి ఉండనేమని అల్లుని దగ్గర పెట్టుకొని కొంచెం పరిపాలనలో ఆయనకు అవకాశాలు కల్పించినాడు. ఆ పరిపాలనలో అవకాశాలు కల్పించుకునేంత మాత్రం తర్వాత మళ్ళీ అందరూ వచ్చి నాదెల్ల భాస్కరరావుని దించేదానికోసం కర్నూలులో ఎక్కడెక్కడనో, కర్ణాటకలో ఎక్కడెక్కడనో వీళ్ళందరినీ తీసుకొని పోయి ఎమ్మెల్యేలందరినీ పిలిచి ప్రతి ఒక్కరిని అడిగితే ఎవరి వల్ల మీరు గెలిచినారా అంటే ఎన్టీ రామారావు వల్ల గెలిచినారు. మరి ఎందుకు మీరు అట్లా పోయినారంటే ఏదో పోయినామంటే మళ్ళీ వాళ్ళందరినీ సేకరించుకొని మెజారిటీ ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చి మళ్ళీ నాదెల్ల భాస్కరరావుని దింపి మళ్ళీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయిన 6 నెలలకు 1985లో మళ్ళీ ఎన్నికలు అసెంబ్లీని రద్దు చేసేసినాడు. వీళ్ళందరూ దొంగ ముండాకొడుకులు నాతో పాటు గెలిచి వీళ్ళందరూ వేరే నాదెల్ల భాస్కరరావు దిక్కుపోతారు, ఈ ఎమ్మెల్యేలందరినీ తొలగించాలనే ఉద్దేశంతో ఆయన అందరినీ తొలగించేసి అసెంబ్లీని రద్దు చేసినాడు. అసెంబ్లీ రద్దు అయిపోతే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో మంచి అభ్యర్థులు సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ 85లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కూడా నన్ను కూడా అది అవకాశం ఇచ్చినారు అప్పుడు ఎన్టీ రామారావు గారు. మళ్ళీ మంచి వ్యక్తి, నిజాయితీపరుడు. ఏదో అప్పుడు ఉండబడిన రమణారెడ్డి దౌర్జన్యాలు విపరీతంగా ఉన్నాయి ప్రొద్దుటూరులో. రమణారెడ్డి అంటే మాట్లాడే పరిస్థితి లేదు. అందరూ మాట్లాడక మాట్లాడక అనేంత దుర్మార్గ పరిస్థితుల్లో ఉన్న దాదాపు 10-15 మందిని సంధించేశారు. కాబట్టి అటువంటి వ్యక్తితో పోటీ చేయాలని ఎవరైనా ఆలోచిస్తే అప్పుడు అనుకోకుండా కొవ్వూరు రాజగోపాల్ రెడ్డి నాయుడుకు టికెట్ ఇచ్చినారు.
కొవ్వూరు రాజగోపాల్ రెడ్డి టికెట్ ఇస్తే రమణారెడ్డి దగ్గర ఆయన ఏం చేస్తాడని ఇంటెలిజెన్స్, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకొని నేను 1983లో రమణారెడ్డితో పోటీ చేసిన ఇండిపెండెంట్గా. అప్పుడు నాకు 38,000 ఓట్లు వచ్చినాయి. అప్పుడు చంద్రబాబు రెడ్డిని ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ ఉన్నాడు, ఆయనకు 17,500 వచ్చినాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీకి బాగా క్రేజ్ ఉండింది కాబట్టి రమణారెడ్డికి 58,000 వచ్చి గెలిచినాడు. కాబట్టి అప్పుడు 83లోనే హోరాహోరీగా బాంబులు వేసుకొని పోరాటం చేసి ఆ ఎన్నికల్లో అప్పటికే తెలుగుదేశం పార్టీ క్రేజ్ విపరీతంగా ఉన్నది కాబట్టి రమణారెడ్డి గెలిచినాడు. తర్వాత మళ్ళా నన్ను ఇంటెలిజెన్స్ సర్వేలు ఇవన్నీ పిలిచిన తర్వాత నన్ను అదే పనిగా పిలిపించుకున్నాడు. పిలిచి నాతో మాట్లాడిన తర్వాత ఇంకా రేపు దినం ఎలక్షన్, ఈరోజు నామినేషన్ లాస్ట్, నేను అక్కడికి పోలే. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ వాళ్ళు సేకరించుకొని వరదరాజురెడ్డి అయితేనే తప్పక రమణారెడ్డితో పోరాటం చేసేవాడు లేడని ఒక ఆలోచనకు వచ్చి అనంతపురానికి ప్రచారం వచ్చినాడు ఎన్టీ రామారావు. అనంతపురం ప్రచారం నుంచి ఒక డిఎస్పిని బీఫారం ఇచ్చి వరదరాజురెడ్డితో పోయి నామినేషన్ వేయించు అని చెప్పినాడు. ఆ బీఫారం నాకు తీసుకొని వచ్చి నేను నన్ను దూరు దగ్గర దూరు మండలంలో ఉన్నా. నా దగ్గరికి డైరెక్ట్గా డిఎస్పీ గారు వచ్చి 2 గంటలకు, ఏం సార్ మీకు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీకు బీఫారం ఇచ్చి పంపించినాడంటే అప్పటికప్పుడు వచ్చి నామినేషన్ వేసినాం. వేసి 85లో గెలిచినాం. 85లో గెలిచినప్పటి నుంచి చాలా ప్రేమించేవాడు నన్ను ఆయన. లేకపోతే భుజం మీద చేసుకొని మాట్లాడేవాడు. అప్పుడు పరిస్థితుల్లో అంత గొప్పగా ప్రేమించేవాడు మనిషిని, నమ్ముతున్న వాడిని ఎంతవరకైనా సరే. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మనకు ఆయన ఆత్మీయ సమావేశాన్ని జరుపుకుంటూ, మరి ఆయన అల్లుడైన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఆయన కూడా 14 సంవత్సరాలు 6 నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ చేపట్టిన తర్వాత అదే మా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీలో ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి అయినాడు. ఆ 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యి పార్టీని నిలబెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఏ పార్టీలకు కానీ అన్ని పార్టీల కంటే ధీటుగా తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో నడుపుతాడడం జరుగుతుంది. కాబట్టి మనం అందరము ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీని మనమందరం అభిమానులుగా ఆయన యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకొని పోయేదానికోసం మనమందరము ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా సమర్థవంతమైన నాయకుడు, ఆయన బాలకృష్ణ గారు కానీ వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ సినీ ఫీల్డ్లో ఈరోజు కూడా వాళ్ళు బాగా రాణిస్తున్నారు. అటువంటి పార్టీకి మనం అందరము కష్టపడి పనిచేసి ఎన్నికల్లో ఓట్లేస్తే ఎన్టీ రామారావు గారి పేరుకు సార్థకత ఉంటుంది. మనం అభిమానులందరూ కూడా ఆయన సజీవంగా ఉన్నాడు, ఈరోజు కూడా మనందరి మనసుల్లో ఉన్నాడు, ఈ అందరి ఆంధ్రప్రదేశ్ మనసుల్లో మొత్తం ఆయన ఉన్నాడు. ఆయనకు మనం సార్థకత చేసుకొని ఆయనను మరోసారి మనం అధికారంలోకి పార్టీని తీసుకొని వస్తే ఎన్టీ రామారావు గారు స్వర్గంలో ఉండి సంతోషిస్తారు.
కాబట్టి ఆత్మీయ ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆత్మీయతను పెంచుకొని ఎన్టీ రామారావు గారి మీద ప్రేమాభిమానాలు పెంచుకొని మీరందరూ కంటిన్యూగా ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఈరోజు కూడా మీరు ఆత్మీయ సమావేశంలో ఎన్టీ రామారావు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి మనమందరము ఇక్కడ సమావేశమై మేమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఎన్నికలు 13వ తారీఖు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. ఆయన గురించి మీకు అందరికీ తెలుసు, తెలుసునా చెప్పమంటావా? కాబట్టి అంత దుర్మార్గుడు ఉన్నాడు. ఏదో టీడీపీ ఛార్జీషీట్ దాఖలు చేసింది ఆయన మీద. అంత దుర్మార్గుడు ఆయన. 2019 ఎన్నికల అఫిడవిట్లో 1,30,00,000 రూపాయలు నా ఆస్తి అని చెప్పినాడు. ఎన్నికల అఫిడవిట్లో, అఫిడవిట్ అంటే ఒక ప్రమాణ పత్రం. ఆ ప్రమాణ పత్రంలో నా ఆస్తి 1,30,00,000 అని చూపించినాడు. అదే దాంట్లోనే అప్పు 1,60,00,000 చూపించినాడు. అంటే ఆస్తి కంటే అప్పటికే 30 లక్షల రూపాయలు అప్పు ఎక్కువ ఉందని చెప్పినాడు. అటువంటి వ్యక్తి ఈరోజు సబ్ రిజిస్ట్రార్ దగ్గర లంచగొండితనం ఎక్కువైపోయిందని నేను ఒకరోజు పోయి అంతా గొడవ చేసి అందరినీ అరిసి తిట్టి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఆయన పోయినాడు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏం లేదు, మంచోళ్ళు, ఆయన కావాలని పెద్ద ఆయన ఊరికి అనవసరంగా వచ్చి చేసినాడని ఆడ ఒక ధర్నా కార్యక్రమం చేసినాడు. ఆ ధర్నా కార్యక్రమంలో నా ఆస్తి 1000 కోట్లు అంటున్నారు, ఒక 150 కోట్లు ఇచ్చి ఎవరన్నా తీసుకోమని చెప్పినాడు. విన్నారు కదా మీరందరూ. మరి 2019లో 1,30,00,000 ఆస్తి ఉండబడిన వానికి, 30 లక్షల అప్పుతో ఉండబడిన వానికి 150 కోట్లు ఎట్టు వచ్చింది? దోషి పారేస్తున్నాడు ప్రజలను. పెళ్ళాము భార్యాభర్తలు విడిపోయేదానికి కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. భార్యాభర్తలు పంచాయతీలు చేసే, ఎందుకంటే మన పట్టణంలో ఎవరో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన దగ్గరికి పోతే మనకు న్యాయం జరుగుతుందంటే న్యాయం కాదు జరిగేది. ఆయన దగ్గరికి పోతే ఏదో ఒకటి సర్దించుకొని రావాల్సిందే, ముట్ట చెప్పుకొని రావాల్సిందే, ఏదో ఒక రకంగా వానిని నాకుతాడు. ప్రొద్దుటూరు ఉండబడిన వర్తకులు ఎంతమందో సర్దించుకున్నారు. ఇంటి ప్లాన్ పెట్టుకోవాలంటే డబ్బులు ఇవ్వాలా, ప్లాన్ అప్రూవల్ కావాలంటే. మరి అదే పనిగా ఈయన రాఘవరెడ్డి గారి భూమి ఆయన రామసుబ్బారెడ్డికి అమ్మాలంటే, రామసుబ్బారెడ్డి కొంటంటే రామసుబ్బారెడ్డి పోయి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్కి పోతే ఆ సబ్ రిజిస్టార్ చెప్తాడు, అయ్యా నువ్వు ఎమ్మెల్యే గారిని కలవండి అని. నా భూమి అమ్ముకుంటానా నేను కొనుక్కుంటానా ఎందుకు కలవాలంటే, లేదయ్యా మేము రిజిస్టర్ చేయము ఆయన కలవాలంటారు. ఎందుకు? మన భూములు అమ్ముకుండి దాన్ని కూడా అమ్మినోడు డబ్బు కట్టాలా, కొన్నోడు డబ్బు కట్టాలి. ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించేసినాడు. ఎక్కడ ఒక సెంటు భూమి ప్రభుత్వ భూమి మైలవరం కాలం అంతా కూడా ఆక్రమించేసి ప్లాట్లు వేసినాడు.
ఏ పంచాయతీ పోయినా కూడా ఏదో మంచిగానే కొట్టేశాడు. నేను ఒక వ్యక్తి వచ్చినాడు హైదరాబాద్లో, ఒక కాంట్రాక్ట్ ఏదో వచ్చిందయా నాకు అది ఇప్పించమని ఎమ్మెల్యే కదా ఆయన దగ్గరికి పోతే ఒక 30 లక్షలు ఇవ్వని తీసుకున్నాడు. 30 లక్షలు తీసుకున్నాడు, కాంట్రాక్ట్ ఇప్పించాలి కదా, ఏం లేదు అని మళ్ళీ పోయి ఇంటికాడికి పోతే కూడా పలకడం లేదు. అంత దుర్మార్గుడు. కాబట్టి మనం అందరము ఆలోచించి ఈ ప్రొద్దుటూరు పట్టణము మంచి పూర్వము పరిస్థితులకి రావాలా, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఎక్కడ కూడా ఎవరు ఎవరిని బెదిరించేదానికి కానీ, ఎవరి ఆస్తి జోలికి పోయేదానికి కానీ, ఏ పోలీసు వాడు ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ ఎక్కడ కూడా లేకుండా ఉండాలని మనం అందరము కోరుకుని ఈరోజు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు సర్వేలు నిర్వహించినారు. ఆ సర్వేల నిర్వహణలో అత్యధికంగా సర్వేలు ప్రజలు వాళ్ళు వచ్చి అడిగితే ప్రజలు నా పేరు చెప్పినారు. అదే మాదిరిగా ఐవీఆర్ సర్వేలు, సెల్ ఫోన్ల సర్వేలు వచ్చినాయి, దాంట్లో నా పేరు చెప్పినాడు. నా పేరు చెప్పినాడు కాబట్టి ఆయన నాకు టికెట్ ఇచ్చినాడు. కాబట్టి టికెట్ ఇచ్చింది ఎవరు? మీరు ప్రజలు. ఈ టికెట్ ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడగలుగుతున్నానంటే ప్రజల దీవెన, ప్రజల ఆశీస్సులు తప్పక నా ప్రయత్నం ఒకటే ఒకసారి పోయి కలిసినాను తప్పక నేను మళ్ళీ రోజు రోజు పైరవీలు కూడా పోయి చేసి నాకు టికెట్ కావాలని అడగలే. కాబట్టి ప్రజలు ఇప్పించిన ఈ టికెట్ను ప్రొద్దుటూరులో మంచి ప్రశాంత వాతావరణము, నీతి నిజాయితీ, ఎక్కడ కూడా అక్రమాలకు, అక్రమ సంపాదనలకు, దౌర్జన్యాలకు తావు లేకుండా ఎవరి వ్యాపారాలు కానీ, బంగారు వ్యాపారస్తులు కానీ, మిగతా వ్యాపారస్తులు కానీ ఎవరు ఎవరి వల్ల ఒత్తిడి లేకుండా మంచి ప్రభుత్వాన్ని మనం ఇక్కడ ప్రొద్దుటూరులో అందిస్తామని మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ వారం రోజులు ఎన్నికుంది. ఈ వారం రోజుల్లో మీరు కష్టపడి అందరూ బాగా పనిచేస్తే మీకందరికీ 5 సంవత్సరాలు అండగా ఉంటా. ఒక వారం కష్టపడండి. మీరు రోజు ఇక్కడికి వచ్చేదానికి బదులు సాధించేసి మీ వార్డులలో పనిచేయండి. రోజు ఇక్కడికి వచ్చి ప్రభుత్వం వస్తే తప్పకుండా చేద్దాంలే, రైట్, చేద్దాం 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 చేద్దాం. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ రోజు వచ్చి ఇక్కడ ఏం లేదు, ప్రచార కార్యక్రమం అంతా దాదాపు ఒక 3 నెలల కాలం నుంచి ప్రచారం చేస్తాను. ప్రజలకు ఇప్పటికే వాళ్ళు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు అనేది ప్రతి మనిషి మనసులోకి చేర్పించడం. కాబట్టి మీరు అందరూ కూడా రేపటి నుంచి ఇక్కడికి వచ్చి ఏదైనా పనిచేయాలనుకోకుండా వార్డులో ఏ వార్డులో ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ ఆ ఓట్లోకి పోయి ఆ ఊర్లో ముగ్గురు నలుగురు కలిసి ప్రతి ఇంటికి పోయి సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మాయి. సూపర్ 6 అనేవి వచ్చినాయి, చూసినారు తెలుసు కదా మీకు అందరికీ. అవన్నీ పథకాలు ఇస్తే మన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కంటే మన తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అద్భుతంగా ఉందని చెప్తున్నారు అందరూ. అత్యంత అద్భుతంగా ఉంది. ఇవన్నీ ప్రజలకు చేరవేయాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ రాష్ట్ర ప్రజల కోసము, అట్టడుగు వర్గాల కోసము ఇవన్నీ ఈ సూపర్ 6 పథకాన్ని పెట్టినాడు. అందరూ చదువుకోవాలి రాష్ట్రంలో అనేది ఆయన ఆలోచన. అటువంటి ఆలోచనతో పెట్టిన మన చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను మనం నెరవేర్చాలంటే ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఓటును అర్పించి మనం 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేకు, ఎంపీకి అందరికీ ఈరోజు ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈ మూడు పార్టీల వాళ్ళందరూ కలిసి మన ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయదని మన పెద్ద చెప్పినాడు కదా మన రాసమల్లు ప్రసాద్ రెడ్డి. ఎట్లా ఎగరనీడు అనేది చూద్దాం, ఎట్లా ఎగరదో చూద్దాం. అంతేగాని మా అబ్బ సొత్తా ఇదేమన్నా ప్రజలు దోపిడీ చేస్తున్నావు నువ్వు. ఆయన ఇప్పుడు ఎన్నికల్లో డబ్బు పెట్టాలని గెలవాలని ఉన్నాడు, ప్రజాభిప్రాయం లేదు ఆయనకు. ప్రజలు ఎవరు ఆయన్ను అంగీకరించడంలో ఎమ్మెల్యేగా మరొకసారి ఓటేసేదానికి. ఆయన ఓటు వీధుల్లో మీరు కూడా తెలిసిందా, మీ వీధుల్లోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు ఏమని నీకు అడుగుతాడు, ఆయనకు నాకు ఓటు ఏమని చెప్పడు. ఈయన బండారం అంతా ప్రజలకు తెలుసు కాబట్టి నాకు అని చెప్పడు, ఆయన జగన్మోహన్ రెడ్డికి అంటాడు. కాబట్టి తన పేరు కూడా చెప్పుకోలేనంత దుర్భర పరిస్థితుల్లో మన ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రాజుపాలెం మండలంలో చిన్నశెట్టిపల్లిలో రైతులు శనగలు పెట్టుకొని ఉంటే ఆ శనగలు పెట్టుకునే ఆశాలను కొన్ని అమ్ముకున్నారు. అమ్ముకున్న తర్వాత అందరికీ తెలిసి వారు అందరూ పంచాయతీలు చేసి పెద్ద మనుషులు అయిన తర్వాత ఆయన శనగలు పెట్టిన ఆయన మందు తాగి చనిపోయినాడు. వాళ్ళు చనిపోయినాక వాళ్ళ తండ్రి వాళ్ళందరూ కూడా రైతులకు సంబంధించిన శనగలకు కానీ ఇవ్వాల్సిన డబ్బు మూట 6,000 రూపాయలు ఉంటే 4,000 రూపాయలకు పంచాయతీ చేసి ఇప్పించినారు. ఇప్పించిన దాంట్లోకి వాళ్ళకి రైతులకు డబ్బు కట్టేదానికోసం 13 ఎకరాల 60 సెంట్ల భూమి గోడౌను మన ఎమ్మెల్యే గారు రాయించుకున్నారు. 4,60,00,000 రూపాయలు రైతులకు డబ్బు కట్టాలి. 2 కోట్లు మాత్రం కట్టినాడు, మిగతా 2 ఏళ్ళు అయింది కట్టలే. రైతు భూమి అమ్ముకున్నావు కదా దుర్మార్గుడా నువ్వు. రైతులు వాళ్ళ సొంత భూమి అమ్ముకొని నువ్వు లెక్క ఇంట్లో పెట్టుకుంటావే, నష్టపోయిన రైతులకు లెక్కియాలి కదా. ఇంతకంటే దుర్మార్గం ఉంటుంది. వస్తువు తీసుకున్నాక వస్తువు ఇవ్వాలి కదా. మనం సబ్బు కొంటామని లెక్కిస్తే మనం సబ్బు మనకి ఇవ్వాలి కదా. అట్లా కూడా డబ్బు 2,60,00,000 రూపాయలు రైతులకు ఎగ్గొట్టి ఇవ్వకుండా ఉన్నాడు. ఇంతటి దుర్మార్గుడైన మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వస్తున్నాడో, ఇన్ని మోసాలు టక్కర్లు చేసి మళ్ళీ ఈరోజు నాకు ఓట్లు వేయమని ఎట్లా వస్తున్నాడు. మీరందరూ ఇవన్నీ గమనించి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించి అందరూ కష్టపడాల్సిందిగా కోరుతూ మీరు ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెట్టేదానికోసం మన రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్పకుండా పెట్టి తీద్దాం, పెడదాం కూడా. అందరికీ నమస్కారం.